Suryakantham versus Chandrakantham. Magic necklace వల్ల చంద్రకాంతం చూపిన అతి ప్రేమ చివరికి దేనికి దారితీసిందో మీకు గుర్తుందిగా? లేకపోతే వెంటనే కింద లింక్ క్లిక్ చేసి ఆ ఎపిసోడ్ కూడా చూసి హాయిగా నవ్వుకోండి. అత్యాశ కోడలు మాయా ఓవెన్. ఒకరోజు చంద్రకాంతం పొయ్యి మీద అన్నం పెట్టేసి హాయిగా టీవీ సీరియల్ చూస్తూ కూర్చుంది. ఆ ధ్యాసలో పడి అన్నం మాడిపోతున్న విషయమే పట్టించుకోలేదు. అది గమనించిన సూర్యకాంతం అక్కడికి వచ్చి, గదేందే అన్నం గిట్లా మాడుకంపు కొడతా అంటే నువ్వీడ కూసోని సీరియల్ చూడబడతివి, నువ్వసలు ఈ లోకంలో ఉన్నవానే అంటూ ఒళ్ళు మర్చిపోయి సీరియల్ చూస్తున్న చంద్రకాంతాన్ని కదిలించింది. ఆగుండ్రత్తమ్మా, గీ సీరియల్ మస్తు ఇంట్రెస్ట్గా ఉంటది, ఆరు నెలల సంధి నుంచి చూస్తాన్నా. కనీసం గీ ఎపిసోడ్లోనైనా గా అమ్మి పోయి తలుపు తెరుస్తుందో లేదో చూడాలే. అప్పుడు సూర్యకాంతం, గా సీరియల్లు ఎప్పటికయ్యే గాని ముందు గీ అన్నం సంగతేంది అని అడిగింది. ఇప్పుడు ఏం చేద్దాం అత్తమ్మా, నాకు మస్తు పరేషాన్ అయితంది. మీ కొడుకు మామ పొలం నుంచి అన్నం తిననికి వచ్చే టైం ఆయే అనగానే, మీ మామ సంగతేమో గాని నా కొడుకైతే అస్సలు ఆకలి కాగలేడు, ఇప్పుడేం చెయ్యాలనో నాకు బాగా తెలుసులే అంటూ లోపలికి వెళ్లి తన పాత ట్రంకు పెట్టెలో నుంచి ఒక మైక్రో ఓవెన్ తీసింది. అది చూసి ఆశ్చర్యపోయింది చంద్రకాంతం. ఇంతలో పొలం నుంచి సుబ్బారావు, రవి వచ్చారు.
ఇగో మస్తు ఆకలైతాంది, జల్దీ అన్నం పెట్టు
అంటూ అన్నాడు. అది విన్న చంద్రకాంతం ఉలిక్కిపడి, ఇగో అత్తమ్మా, గీ మైక్రోవేవన్ లో గిప్పుడు అన్నం వండాలన్నా పది నిమిషాలు పడుతుంది, గిప్పుడు ఎట్లా అంటూ కంగారు పడుతూ ఉంటే,
ఇగో నువ్వు గట్ల గాబర పడకు, గిది మ్యాజిక్ మైక్రో ఓవెన్. గిండ్ల నీకు ఏం కావాలో ఆ వంటకం పేరు గిట్ల రాసి పెట్టినవనుకో, వేడి వేడిగా నువ్వు రాసిందస్తది
అంటూ ఒక కాగితం మీద అన్నం అని రాసి ఓవెన్లో పెట్టింది. ఆ ఓవెన్ తెరవగానే వేడివేడి రైస్ రెడీ అయిపోయింది. అలా అన్ని కూరలు రాసి ఆ పూటకి గండం గట్టెక్కించింది సూర్యకాంతం. అప్పుడు చంద్రకాంతం, అత్తమ్మా గీ ఓవెన్ నాకు జర గిఫ్ట్ ఇయ్యొచ్చు కదా అని అడిగింది.
గిఫ్టా? నీకు గిదిచ్చినానంటే నా ఏల్తోని నా కన్ను పొడుచుకున్నట్లయితది, నువ్వింకా ఇంట్లో పొయ్యలిగిస్తావానే ఇగో అత్తమ్మా, ఒట్టేసి చెప్తున్నా, ఖాళీ ఆదివారాలు స్పెషల్ వంటకాలకే తప్ప దీన్ని నేనింక దేనికి వాడా, జరియరాదే
అని అంది. అంటూ బ్రతిమిలాడింది. చంద్రకాంతం గోల భరించలేక సరే అంది సూర్యకాంతం. మొదట్లో కేవలం వారానికి ఒక్కసారే వాడే ఆ ఓవెన్ని రాను రాను రోజూ వాడటం మొదలుపెట్టింది చంద్రకాంతం. ఓ రోజు సాయంత్రం చంద్రకాంతం ఎంతసేపటికి అన్నం వండకపోవటంతో సూర్యకాంతం వచ్చి అడిగింది.
ఏందే బారడు పొద్దుగూకుతాంది, ఇంకా అన్నం ఎసరే పెట్టలే
అంటే చాలా రిలాక్స్డ్ గా కూర్చున్న చంద్రకాంతం, హే చెయ్యొచ్చులే తీయత్తమ్మా, గిప్పుడా మ్యాజిక్ మైక్రో ఓవెన్ లో ఎప్పుడు కావాలంటే అప్పుడు చిట్టి పెడితే కావలసినవన్నీ వేడి వేడి వంటకాలు వస్తాయి కదా, మరెందుకింత పరేషాన్ అవుతున్నావు అంది. అది విన్న సూర్యకాంతం,
నీకిప్పుడు తెల్వదులే
అంటూ వెళ్ళిపోయింది. అందరూ అన్నం తినటానికి కూర్చుని ఉంటే చంద్రకాంతం హైదరాబాదీ దమ్ బిర్యానీ అని ఒక చిట్టి మీద రాసి ఆ ఓవెన్లో పెట్టింది. కాని ఆ ఓవెన్ నుంచి ఏమీ రాలేదు. ఇంతలో చంద్రకాంతం భర్త రవి,
ఇగో ఈడ కూర్సున్న బట్టి పది నిమిషాలైతాంది, ఇయ్యాల అన్నం పెడతావా లేదా
అంటూ అరిచాడు. అది విన్న చంద్రకాంతం కంగారు పడుతుంటే సూర్యకాంతం నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది.
ఏంది గా ఓవెన్ పనిచేస్తలేదా? ఎందుకు చేస్తది? పొద్దున్న గదిచ్చిన అన్నంలా ఇంకా చానా మిగిలే ఉంది కదా, గది మొత్తం తినినాకే గిది మళ్ళా కొత్త వస్తువులిస్తది. గదే పారేసినవనుకో అంతే సంగతి, గదింకా అలిగి మళ్ళా ఇంకేమియ్యదు
అని అసలు నిజం చెప్పింది. అది విన్న చంద్రకాంతానికి అత్త మీద చాలా కోపం వచ్చింది. చేసేది లేక గబగబా ఆ మిగిలిన అన్నం మొత్తం తినేసింది. అప్పుడు ఆ మైక్రో ఓవెన్లో నుంచి వేడివేడి దమ్ బిర్యానీ వచ్చేసింది. నోరూరించే ఆ బిర్యానీ కళ్ల ముందున్న పాపం చంద్రకాంతం మాత్రం తినలేకపోయింది. మరుసటి రోజు నుంచి చంద్రకాంతం ఆ మైక్రో ఓవెన్ ఇచ్చిన వస్తువులన్నీ మిగిల్చకుండా తినేసి వంట చేయడం పూర్తిగా మానేసింది. పైగా యూట్యూబ్లో రకరకాల వంటలు చూస్తూ వాటిని వండి అందరినీ ఇబ్బంది పెట్టేది.
వామ్మో, గిట్లనే వదిలేస్తే గిది ఇంకా గీ జన్మలో వంట చేసేటట్టు లేదు. దీనికెట్లన్నా గా మైక్రోవేవన్ వంటల పిచ్చి దూరమైతే బావుండు
అనుకుంది. ఒకరోజు చంద్రకాంతం, ఆ గీ రోజు ఏం చేసుకుందాం, రోజు తినే గా బిర్యానీలు గా షవర్మాలు తిని తిని బోరు కొడతాంది, ఈరోజు ఏదన్నా వేరే దేశం వంటలు ట్రై చేస్తా అంటూ ఇంటర్నెట్లో కనిపించిన ఏదో చైనీస్ వంట పేరు రాసి మైక్రో ఓవెన్లో పెట్టింది. అంతే, అందులో నుంచి గబ్బిలాల సూపు వచ్చింది. అది చూసిన చంద్రకాంతం ఆశ్చర్యపోయి,
గిదేంది గీ గబ్బిలాల సూప్ వచ్చింది, షీ గీ చైనా వాళ్ళ నోట్లు మన్ను వడ, తిన్నికి ఇంకేం దొరకలే వీళ్ళకి, గిసొంటివి మనం తినలేం, గట్లని పారేసినానంటే గీ ఓవెన్ ఇంకా పనిచెయ్యది, ఇప్పుడు ఏం చెయ్యాలే
అంటూ తికమక పడుతూ ఉంటే సూర్యకాంతం చూసి బాగా నవ్వుకుంది.
వామ్మో, బతికుంటే బలిసాకు తినచ్చు, మైక్రో ఓవెన్ లేకుంటే మంచిగా మనమే వండుకు తినచ్చు, అంతేగాని ఇసొంటివి తిని పానం మీదకి తెచ్చుకోండెందుకు, ఓరి దేవుడో నాకు బుద్ధొచ్చింది
అంటూ ఆ సూప్ని పారబోసింది. అది చూసిన సూర్యకాంతం
హమ్మయ్యా
అనుకుని ఆ మైక్రోవేవ్ని మళ్లీ తన ట్రంకు పెట్టెలో పెట్టేసుకుంటూ,
గిప్పుడు సమజైంది నాకు, ఇంకోసారి మా తింగర్దిట్లా కిందకి మీదకి చేస్తే దీన్ని గా మ్యాజిక్ మంచం మీద కూర్సోబెట్టి సక్కంగా సైనా పంపాలే.
గప్పుడు తెలిసొస్తది దీనికి
అనుకుంది. ఒకరోజు పొద్దున్నే చంద్రకాంతం ఇంట్లో పని చేసుకుంటుంటే ఎవరో వచ్చి తలుపు కొడుతున్నారు. ఎవరది? ఎవరు కావాలి? వస్తున్నా ఆగండ్రి అంటూ బయటకొచ్చింది. అక్కడున్న పెద్దావిణ్ణి చూసి, ఎవరు కావాలి? గీడ చందాలు గిందాలు ఏమి ఇయ్యరు, పోపోండి అని అంది. అప్పుడు ఆ పెద్దావిడ, అయ్యో, నేను చందా కోసం రాలేదు, సూర్యకాంతం కోసం వచ్చిన అని చెప్పింది. అబ్బో, మా అత్తమ్మకి మస్తు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టుందే అనుకుని, లే అత్తమ్మ గిప్పుడు బయటికి పోయింది, మళ్ళీ రాపోండి అంటూ తిప్పి పంపైపోతుంటే ఆ పెద్దావిడ, అవునా, నేను కాశీకి పోతన్నా, మళ్ళీ గిప్పుడిప్పుడే రాను, అందుకని సూర్యకాంతం నాకు ఇచ్చిన గీ బంగారం హారం తిరిగి ఇయ్యడానికి వచ్చిన. బంగారం హారం గురించి వినగానే ఒక్కసారి చంద్రకాంతం కళ్ళు పెద్దవి చేసి చూసింది. అబ్బా, ఎంత అందంగుంది గీ హారం! మా అత్తమ్మ వచ్చే లోపలే గీ హారం నేను తీసుకొని గీమని తోలేయాల. గట్లనా? గట్లయితే లోపలికొచ్చి కూర్చోండి, మంచిగా వేడివేడి చాయిస్తా అంటూ ఆమెతో ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇగో అత్తమ్మ రానీకి మస్తు టైం అయ్యేటట్టుంది. అయినా అత్తమ్మ నాకు చెప్పిందిలే, నా కోసం ఎవరన్నా ఏమన్నా తెస్తే నువ్వు తీసుకొని నాకియ్యని. మీరు గీ హారం నాకిచ్చి పోండి, నాకిస్తే అత్తమ్మకిచ్చినట్టే అంటూ హారం కోసం చేయి చాచింది. ఇగో గైతే నీకు గీ హారం గురించి ఎరికైనా? ఆ, నాకెందుకు ఎరకలేదు, అత్తమ్మ ఎప్పుడు గీ హారం గురించే చెప్పేది అంటూ ఆ హారం తీసుకుని కళ్ళార్పకుండా అలాగే చూస్తూ నిలబడింది. సరే గైతే నేను బోయొస్తా అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. చేతిలో ఉన్న హారాన్ని చూస్తూ అద్దం ముందుకెళ్లి చూసుకుంది చంద్రకాంతం. అలా మురిసిపోతూ ఆ హారాన్ని తన మెళ్ళో వేసుకుంది. చంద్రకాంతానికి హారం ఇచ్చేసి వెళ్తున్న ముసలావిడికి దారిలో సూర్యకాంతం కనపడింది. ఏంది మంగమ్మ, ఏం నుంచొస్తున్నావు? పదా మా ఇంటికి పోదాం అని అంది. గిప్పుడే మీ ఇంటి నుంచే వస్తున్నా, నువ్వు కనపడ్డావు. ఏంది నా ఇంటికెళ్ళొస్తున్నావా? నువ్విచ్చిన గా హారం వల్ల నా కోడలు నా కొడుకుతో మంచిగా కాపురం చేస్తుంది, నన్ను కూడా మంచిగా చూసుకుంటుంది. అందుకే గా హారంతోని ఇంకా పనిలేదని తిరిగి ఇవ్వనికి నీ ఇంటికి పోయినా, అక్కడ నువ్వు లేవని గా హారం నీ కోడలికిచ్చొచ్చిన. ఆ గా హారం నా కోడలికిచ్చినవా అంటూ గబగబా ఇంటికి వెళ్ళింది. ఇంటి దగ్గర తలుపు తీస్తూనే ఎదురుగా హారం వేసుకున్న చంద్రకాంతం కనిపించింది. నవ్వుతూ సూర్యకాంతాన్ని పలకరిస్తుంటే ఆశ్చర్యంగా చూసింది సూర్యకాంతం. ఆగాగండత్తమ్మా, బయట నుంచి వస్తున్నారు కదా, జరా మీ కాళ్ళు కడగనియండి.
అంటూ ఒక మగ్గులో నీళ్లు తెచ్చి సూర్యకాంతం కాళ్ళు కడిగి ఆ నీళ్లని నెత్తిన చల్లుకుంది.
ఇదిగో పిల్ల, గాహారం ఇటివ్వు
అంటూ అడిగింది సూర్యకాంతం. దానికి చంద్రకాంతం, లే అత్తమ్మా, గిది నాకు బాగా నచ్చింది. మీరు పెద్దోళ్ళు, మీ మాటకి ఎదురు చెప్పకూడదు. కానీ దయచేసి ఆ ఒక్కటి అడక్కండి అంటూ చాలా సౌమ్యంగా మాట్లాడింది చంద్రకాంతం. చంద్రకాంతంలో వచ్చిన ఈ విపరీత మార్పుకి కారణం ఆ హారం అని తెలిసినా ఏం చెయ్యాలో సూర్యకాంతానికి తెలియలేదు. కొద్దిసేపటికి సూర్యకాంతం హాల్లో కూర్చొనుంటే చంద్రకాంతం ఒక గ్లాస్తో వచ్చి, ఇగో అత్తమ్మ నిమ్మరసం తాగండి, మీకు నీరసం తగ్గుతుంది అంటూ ఇచ్చింది. ఇంకొద్దిసేపటికి మరో పెద్ద మజ్జిగ గ్లాస్ తీసుకొచ్చి, ఇదిగోండి అత్తమ్మ, మీకు చిక్కటి మజ్జిగ తెచ్చిన, మీరు తాకపోతే నా మీద ఒట్టే అంటూ దగ్గరుండి సూర్యకాంతం చేత ఆ మజ్జిగ తాగించింది. మరికొద్దిసేపటికి ఇంకో పెద్ద గ్లాస్ టీ తీసుకొని వచ్చింది. ఇగో అత్తమ్మా, నీకు టైంకి టీ తాక్కపోతే తలనొస్తది కదా అత్తమ్మా, గీ టీ తాగు అంటూ ఆ వేడివేడి టీ సూర్యకాంతం చేత తాగిచ్చింది. కోడలి అతి ప్రేమతో ఇబ్బంది పడుతున్న సూర్యకాంతం,
వామ్మో, గిప్పటికే పొద్దుట్నుంచి ఐదు లీటర్ల నీళ్లు దావిచ్చినవు, ఇక నా వల్ల అయితలే గాని
అనుకుంటూ బాత్రూంలోకి పరిగెత్తింది. బయటకొచ్చిన సూర్యకాంతానికి రెండు పెద్ద కొబ్బరి బోండాలతో ఎదురొచ్చింది చంద్రకాంతం. వెంటనే మళ్లీ బాత్రూంలోకి వెళ్లి దాక్కుంది. సూర్యకాంతం మధ్యాహ్నం భోజనం తినేటప్పుడు అన్నం వడ్డిస్తూ విసనకర్రతో విసురుతోంది చంద్రకాంతం. ఇదిగోండి గీ కూర వేసుకోండి అత్తమ్మా, మీకిష్టమని చేపల పులుసు కూడా చేసిన, ముందిందులో నెయ్యేసుకోండి అంటూ కొసరు కొసరు వడ్డించింది. అంత అన్నం తిన్న చంద్రకాంతం భుక్తాయాసంతో ఇబ్బంది పడిపోయింది.
వామ్మో, నా కోడలి మెడలో నుంచి ఎట్లయినా గాహారాన్ని తీసేయాల, దీని అతి ప్రేమ తట్టుకోవడం నా వల్ల అయితలేదు
అంటూ అటూ ఇటూ తిరిగింది. సాయంత్రం కూడా ఇలా చంద్రకాంతం చేసిన అతి మర్యాదల వల్ల చాలా ఇబ్బందులు పడింది సూర్యకాంతం. అర్ధరాత్రి నిద్రలేచిన సూర్యకాంతానికి తన కాళ్ల దగ్గర పడుకున్న చంద్రకాంతం కనపడింది. సప్పుడు చేయకుండా నెమ్మదిగా మంచం దిగిన సూర్యకాంతం ఒక్క అడుగు వేయగానే ఆమె కాలు జారి పడబోయింది.
ఆ అబ్బా, గిదేంది నూనె నూనెగుంది, నా కాళ్ళకి నూనె రాసింది ఎవరే
అంటూ అరిచింది. ఆ అరుపుకి నిద్రలేచిన చంద్రకాంతం,
అయ్యో అత్తమ్మా, మీరు పడుకున్నాక మీ కాళ్ళ నొప్పులు తగ్గాలని నేనే మీ కాళ్ళకి నూనె రాసిన
అని చెప్పగానే సూర్యకాంతం బ్యాలెన్స్ తప్పి కింద పడబోతూ చంద్రకాంతం మెడలో ఉన్న ఆ హారాన్ని పట్టుకుంది. అది పటుక్కున తెగిపోయింది. సూర్యకాంతం దభేల్మని కింద పడి నడుం విరగ్గొట్టుకుంది.
మరుసటి రోజు మంచం మీద పడుకున్న సూర్యకాంతం, నడుం విరిగితే విరిగింది గాని దాని మెల్లో నుంచి గా హారమైతే తీసిన. అప్పుడు అక్కడికి ఒక గ్లాస్ నిండా జ్యూస్తో వచ్చిన చంద్రకాంతం సూర్యకాంతాన్ని చూస్తూ, ఇగో అత్తమ్మా, నీకు జ్యూస్ కావాలంటే మామకు చెప్పు, మంచిగా తీసిస్తాడు, సానా మంచిగుంది అంటూ ఆ జ్యూస్ తాగేసింది. అప్పుడు, హమ్మయ్య, నా కోడలు మళ్ళీ మామూలుగైంది, గీ హారాన్ని ఇంకా నా జిందగీల్లో దీని కంటబడనీయ అంటూ ఆ హారాన్ని దిండు కింద దాచేసింది.